అందరికీ నమస్తే, నా ఛానల్లోకి స్వాగతం సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను మీ పుష్పలత, Srikakulam ammayi-telangana kodalu. నా వీడియో చూసే ముందు ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంటను గట్టిగా కొట్టేశారనుకోండి, నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు వీడియో ఏంటంటే షాపింగ్ కోసం అనేసి కొత్తగూడెం అయితే వచ్చేసాము. షాపింగ్ కోసమే కాదు, ఇంకొక ఇంపార్టెంట్ విషయం కూడా ఉందన్నమాట. లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ నేను కూడా ప్రెగ్మెంటేషన్ అనే ప్రాబ్లమ్ అయితే ఫేస్ చేశాను. కాకపోతే స్టార్టింగ్లోనే కొంచెం తెలుసుకొని మాకు ఇక్కడ దగ్గరలో కొత్తగూడెంలో ఉన్న స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి అయితే చూపించుకున్నాను. తర్వాత ప్రాబ్లం అయితే క్లియర్ అయిపోయింది. ఇప్పుడు డాక్టర్ని కన్సల్ట్ చేసి దగ్గర దగ్గర 1 ఇయర్ అవుతుందన్నమాట. మళ్ళీ ఒకసారి చూపించుకుందాము, అదే మెడిసిన్ ఉంచుతారా లేకపోతే చేంజ్ చేస్తారని చూపించుకుందామని అయితే కొత్తగూడెం వచ్చేసాము. ఇంకా హాస్పిటల్ చూపించుకున్న తర్వాత ఎలాగో కొత్తగూడెం వచ్చాం కదా, కొద్దిగా షాపింగ్ చేద్దామని ప్లాన్ మీద అయితే వచ్చాము. ఇందాకటి నుంచి నేను ఒక్కదాన్నే కనిపిస్తున్నాను కదా, నాతో పాటు మా వదిన వాళ్ళు కూడా వచ్చేసారు. మా పెద్దొదిన చిన్నొదిన అనమాట. మధ్యలో వదిన ఇంట్లో రెస్ట్ తీసుకుంటున్నారు. మా పెద్దొదిన అడిగాను షాపింగ్ ఏమైనా చేస్తారంటే ఏదైనా నచ్చితే తీసుకుంటా అని చెప్పారు. మా చిన్నొదిన అడిగితే నేనేమి షాపింగ్ చేయాలనుకోవట్లేదని చెప్పారు. ఒకవేళ మీరు షాప్లోకి వెళ్ళి ఏదైనా షాపింగ్ చేశారంటే మాత్రం మీరు ఎంబటే నాకు 2000 ఇచ్చేయాలి, మీరేమి కొనుక్కోకుండా ఉంటే మాత్రం మీకు 1000 ఇస్తాననేసి అయితే చెప్పాను. ఎందుకంటే మా వదిన షాపింగ్ అంటే షాపింగ్లో ముందే ఉంటారు, అందుకే బెట్ కట్టుకుంటే లేదు నేనేమీ చేయను, ముందే 1000 ఇచ్చేయండి అని అంటున్నారు. ఇంత లోపలే మా స్నూపీ అయితే ఎక్కడ కెమెరాలో కనిపించేస్తాననేసి సిగ్గుపడి మొహం దాచేసుకుంటుంది, ఎప్పుడు చూడనట్టు. అయితే ఒకసారి మన సబ్స్క్రైబర్స్కి అందరికీ హాయ్ చెప్పమన్నాను. ఇక మా రథసారథి ఓనర్ అనమాట. మేము ఎక్కడికైనా వెళ్తే ఈ ఓనర్ గారే మమ్మల్ని కారులో ఎక్కడికైనా బయటకు తీసుకెళ్తారనమాట.
స్లోగా పోనీ, ఒక్కసారి తీసుకుంటావా? తీసుకో.
రిటర్న్ ఆపరాదు, మేము దిగి దండం పెట్టుకుంటా.
తీస్తున్నావా?
ఒక 5 నిమిషాలు ఆపని, అయ్యలేట్ ఎట్లయింది కదా.
పోనీ, కూర్చో. ఒకసారి సరిపోయింది, అలా ఒక పిక్చర్ వస్తేనే తర్వాత తీసుకోవచ్చు.
దారిలో పెద్దమ్మ తల్లి గుడిని కూడా దాటేసాము. మా వాళ్ళు ఒకసారి కారు దిగి దేవుడి దగ్గర దండం పెట్టుకుంటామంటే కారు అసలు ఆపను కూడా ఆఫ్ చేయలేదు. మేము పొద్దున్నే ఇంటి దగ్గర నుంచి 8:30 కల్లా బయలుదేరిపోయాము. హాస్పిటల్ దగ్గర తెలిసిన వాళ్ళకి టోకెన్ కూడా తీసుకొని ఉంచమన్నాము, ఎందుకంటే లేట్ అయిపోద్ది, తొందరగా కంప్లీట్ చేసుకుని వచ్చేవచ్చు అన్నట్టు. ఇక అయితే పొద్దున్నే తొందరగా బయలుదేరాము. పిల్లలకు కూడా నైట్ వేర్ తీసుకోవాలనుకున్నాను, అందుకే పిల్లలిద్దరిని స్కూల్ మాన్పించేసి నాతో పాటే తీసుకొచ్చాను. స్నూపీ అయితే ఒక బుడ్డి హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకొచ్చింది. మా స్నూపీ లాగే హ్యాండ్ బ్యాగ్ కూడా చాలా క్యూట్గా ఉంది.
ఆ హ్యాండ్ బ్యాగ్లో ఏమేమి పెట్టుకుందో ఇప్పుడు చూపించింది చూడండి. ఎవరైనా పిల్లలు బయటకు వచ్చేటప్పుడు చాక్లెట్స్ కానీ బిస్కెట్లు కానీ క్యారీ చేస్తారు. కానీ మా స్నూపీ అయితే ఆ బ్యాగ్లో ఒక లిప్స్టిక్ను చిన్న అమ్మాయి బొమ్మ ఒకటి పెట్టుకుంది. ఈ అమ్మాయి బొమ్మ అయితే లాస్ట్ మేము మాల్దీవ్స్ వెళ్ళినప్పుడు అక్కడ నుంచి తీసుకొచ్చింది అనమాట. అప్పటి నుంచి కూడా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈ బొమ్మను అయితే వెనకాల అలా జాగ్రత్తగా పట్టుకొని క్యారీ చేస్తూ మళ్ళీ ఇంటికి పట్టుకొచ్చేసిద్ది. మా ఇంట్లో మా ఆయన మా స్నూపీ ఒక పార్టీ అయితే నేను మా మ్యాంకో కూడా ఒక పార్టీ అనమాట. ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు మా ఆయన మా స్నూపీ అయితే పెవికిలాగా అతుక్కొని వదిలిపెట్టరు. కానీ ఈసారి అయితే మాత్రం డ్యూటీ మార్చుకున్నారనమాట. మా స్నూపీని నా దగ్గర కూర్చోబెట్టేసి మా మ్యాంకో గాడిని మా ఆయన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. ఇంకా హాస్పిటల్ దగ్గరకు అయితే వెళ్ళాము. పొద్దున్న ఎప్పుడు 5:30కే క్యూలో వచ్చి నిల్చొని టోకెన్ తీసుకుంటే 76, 77 నెంబర్ వచ్చింది. హాస్పిటల్ దగ్గర అయితే ఫుల్గా జనాలు హాస్పిటల్ చుట్టూ కూర్చున్నారు. ఇక్కడ నైట్ టైమే వచ్చి వాళ్ళందరూ ఉండిపోతారంట. కింద దిగి లోపలికి వెళ్ళి ఎంత టైం పట్టిందని అడిగితే అప్పుడే ఏమీ చెప్పలేము, ఒక గంట ఆగిన తర్వాత అయితే ఏమైనా చెప్పగలం అన్నారు. ఈ లోపల ఎలాగో లేట్ అయ్యేటట్టుంది, కొద్దిగా షాపింగ్ చేసుకొని వచ్చేద్దాం అనేసి అయితే మళ్ళీ రిటర్న్ అయిపోయి షాపుల దగ్గరకు అయితే వచ్చేసాము. ఫస్ట్ అయితే ఏమైనా డ్రెస్సెస్ తీసుకుందామనేసి సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. ఇదే మన షాప్, సిటీలో top South India shopping mall అని రోజు టీవీలో యాడ్స్ చూసి చూసి ఈరోజు రియల్గా షాప్లో ఏమున్నాయనేసి అయితే షాప్ లోపలికి వచ్చేసాము. షాపింగ్ మాల్స్ అనుకుంటాం కానీ రేట్లు అయితే తక్కువ ఉండవండి. వీళ్ళు వచ్చేసి మనం తీసుకునే డ్రెస్సులకే కాకుండా మనం వేసే ప్రతి ఒక్క అడుగు కూడా బిల్లేసేస్తారు. రేట్లు అయితే మామూలుగా ఏమీ లేదండి, ఎక్కువగానే ఉన్నాయి. డ్రెస్ కలర్స్ కానీ మోడల్స్ కానీ చాలా కలెక్షన్స్ ఉన్నాయి. కానీ డ్రెస్ కాస్ట్ అయితే మాత్రం రీజనబుల్గా అనిపించలేదు. నాకైతే రేట్లు ఎక్కువ ఉన్నట్లు అనిపించింది. ఇంకా కాస్ట్ ఎక్కువగా ఉందనేసి నేనైతే ఎక్కువ డ్రెస్సెస్ ఏమీ తీసుకోలేదు. ఈ డ్రెస్ అన్నింటిలో ఒక్క డ్రెస్ని మాత్రమే సెలెక్ట్ చేసి తీసుకున్నాను అనమాట. భద్రాచలం అనుకుంటాం కానీ భద్రాచలంలో చెప్పుకోదగ్గ షాపింగ్ మాల్స్ అయితే ఏమీ లేవు. నేను అందుకే ఎక్కువ శాతం ఇక్కడ షాపింగ్ అయితే ఎక్కువగా ఏమీ చేయను. నేను డ్రెస్సెస్ అన్ని ఎక్కువ శాతం ఆన్లైన్లో తీసేసుకుంటాను, లేకపోతే క్లాత్ తీసుకొని నాకు నచ్చిన స్టైల్లో నచ్చిన మోడల్లో నేను స్టిచ్ చేయించుకుంటాను అనమాట. ఏదైనా షాపింగ్ చేయాలి, మాల్స్కి వెళ్ళాలంటే ఇలా కొత్తగూడెం దాకా పోవాల్సింది. ఇంకా సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో అయితే నేను ఒక్క డ్రెస్సే తీసుకున్నానండి. తీసుకొని కిందకి బిల్ వేయించడానికి వచ్చేసాము. మేము పొద్దున్నే 10 కల్లా షాప్ దగ్గరికి వెళ్ళిపోయాము. మేము వెళ్ళేసరికి ఇంక అప్పుడే షాప్ ఓపెన్ చేసి ఊడుస్తున్నారనమాట. మేము ఒక డ్రెస్ తీసుకొని కిందకి బిల్ వేయించడానికి వచ్చేసాము. ఇక్కడైతే దేవుడి దగ్గర దీపారాధన చేస్తున్నారు. ఇంక అప్పుడే షాప్ ఓపెన్ చేశారు కదా, దేవుడి దగ్గర చక్కగా దీపం వెలిగిస్తున్నారు. అప్పుడు మేము వెళ్ళింది కార్తీక మాసం అనమాట. మాకు కూడా 2 ఒత్తులు ఇస్తే మేము కూడా వేసేసి వెలిగించుకుంటాం అనేసి అయితే చూసి నవ్వుకున్నాము. వాళ్ళు అలా దీపారాధన చేస్తుంటే ఏ ప్రాసెస్లో చేస్తున్నారు అనేసి అయితే అక్కడ చూసాము. ఇంత లోపల మా వదిన అక్కడ కొన్ని ఇయర్ రింగ్స్ ఉంటే చూస్తున్నారనమాట తీసుకుందామని. ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి కానీ రేట్లు అయితే బాగా చెప్తున్నారండి, చాలా ఎక్కువే చెప్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ 1 గ్రామ్ గోల్డ్ నెక్లెస్లు అవన్నీ ఉన్నాయి. అవి కూడా కాస్ట్ అయితే 2000, 2500, 3000, 3500 అట్లా చెప్తున్నారు. డిస్కౌంట్ కూడా మనకి ఏమి ఇవ్వరంట. ఇంక అంత రేటు పెట్టి 1 గ్రామ్ కూడా ఏం కొనుక్కుంటామని అయితే ఏమీ కొనుక్కోలేదు. నా డ్రెస్కి అయితే బిల్ వేసేసాము. బిల్ కట్టేసి ఇంకా డ్రెస్ తీసేసుకున్నాము. ఈ లోపల మా స్నూపీ అయితే దానికి కావలసిన చిన్న చిన్న హెయిర్ బ్యాండ్స్, చిన్న hand bags, clips, hair clips అవన్నీ ఉన్నాయన్నమాట. అవి నాకు కావాలనేసి చూసి అడుగుతుంది.
సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో షాపింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత హాస్పిటల్ దగ్గర కూడా వెళ్ళాము. హాస్పిటల్ దగ్గర కూడా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వర్క్ అయిపోయింది. అక్కడికే లంచ్ టైం అయిపోయింది. లంచ్ చేద్దాం అనేసి ఇక్కడ పాత అన్నపూర్ణ రెస్టారెంట్ ఉంటే అక్కడికి వచ్చేసాము. మేము వెళ్ళింది కార్తీక మాసంలో అనమాట. అందుకే ఎవరం కూడా నాన్ వెజ్ తినము. మా ఆయన పిల్లలందరూ కలిసి మండి బిర్యానీ తినడానికి అనేసి వెళ్ళారు. మేము ప్యూర్ వెజ్ కాబట్టి నాన్ వెజ్ తినమనేసి ఇక్కడ అన్నపూర్ణ రెస్టారెంట్కి భోజనం చేసేద్దాం అనేసి అయితే వచ్చాము. భోజనం అయితే చాలా బాగుందండి. అన్ని వెజ్ ఐటమ్స్ చాలా రకాలైతే పెట్టారు. మనం ఏదో నాన్ వెజ్ అనుకుంటాం కానీ వెజ్ అంత ఉత్తమం లేదు. ఫుల్గా తిన్నా సరే లైట్గా అనిపిస్తుంది, మన స్టమక్ కూడా అప్సెట్ అవ్వదనమాట. ఈ రెస్టారెంట్కి ఇదే ఫస్ట్ టైం కాదండి, ఇంతకుముందు ఒక 2-3 సార్లు కూడా వచ్చాను. మా ఆయన ఎప్పుడు వచ్చినా సరే ఈ రెస్టారెంట్కి అయితే ఖచ్చితంగా తీసుకొచ్చి భోజనం చేపిస్తారు. ఫుడ్ అయితే అంత బాగుంటుంది. కుదిరితే మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళి ఒకసారి ట్రై చేయండి. అన్నీ చెప్పాను కానీ హాస్పిటల్ దగ్గర ఏమన్నారన్న విషయం అయితే చెప్పలేదు కదా. నేను నా ఫేస్ చూపించుకొని దగ్గర దగ్గర 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్ నుంచి అదే మెడిసిన్ యూజ్ చేస్తున్నాను. ఒకవేళ మెడిసిన్ అయిపోతే మళ్ళీ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటున్నాను. లోపలికి వెళ్ళంగానే డాక్టర్ గారు చూసి షాక్ అనమాట. 1 ఇయర్ నుంచి ఇదే మెడిసిన్ వాడుతున్నారా, ఆ ఫేస్కు సంబంధించి కాబట్టి ఇలా ఎప్పుడు వాడకండి, 4-5 నెలలు వాడిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేయించుకోవాలనేసి అయితే చెప్పారు. లాస్ట్ మెడిసిన్ కొంచెం డోస్ ఎక్కువైందంట. ఈసారి నాకు కొంచెం డోస్ తగ్గించి మెడిసిన్ అయితే ఇచ్చారు. లాస్ట్ మెడిసిన్ అంతా మార్చేశారనమాట. ఫిబ్రవరి వరకు మెడిసిన్ ఇచ్చేసి తర్వాత మళ్ళీ ఒకసారి వచ్చి చెక్ చేయించుకోమన్నారు. తర్వాత జీవీ మాల్కి వెళ్ళి కొంత షాపింగ్ కూడా చేశాను అనమాట. పిల్లలకి నైట్ వేరు చాలా వరకు తీసుకున్నాను. నాకైతే కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నాను. అప్పటికే లేట్ అయిపోయిందని ఇంటికి బయలుదేరిపోయాము. నేనేమేమి డ్రెస్సులు తీసుకున్నాను ఇంట్లో చూపించేస్తాను. జీవీ మాల్లో నేను ఏమేమి డ్రెస్సులు తీసుకున్నాను అనేసి మీకు చూపిస్తానని చెప్పాను కదా. మొత్తం పార్టీ వేర్ డ్రెస్సెస్ తీసుకున్నాను. మొత్తం ఒక 5 డ్రెస్సులు అయితే తీసుకున్నాను. జీవీ మాల్లో వచ్చేసి 4 డ్రెస్సెస్ తీసుకున్నాను. ఇంకొక డ్రెస్ వచ్చేసి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకున్నాను. ఫస్ట్ అయితే సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో నేను ఏం డ్రెస్ తీసుకున్నానో చూపించేస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి బ్లూ కలర్ కుర్తా సెట్ అనమాట. ఇది 3 పీస్ కుర్తా సెట్. డ్రెస్ ఎలా వచ్చిందో చూపిస్తానండి. ఇది వచ్చేసి పైన టాప్ అనమాట. జస్ట్ ఈ నెక్ దగ్గర చిన్న వర్క్ లాగా వచ్చింది. డ్రెస్ అంతా ప్లెయిన్ వచ్చింది. సేమ్ కలర్ ప్యాంట్ వచ్చింది.
నెక్స్ట్ చున్నీ. ఈ డ్రెస్కి వచ్చేసి చున్నీ హైలైట్ అనమాట. చున్నీ వేసుకుంటేనే డ్రెస్కి ఆల్మోస్ట్ మనకు లుక్ వచ్చేసిద్ది. చున్నీ బాగా హైలైట్గా ఇచ్చారు. డ్రెస్ మొత్తం ఒకటే colour. Dress 3 piece kurta set అనమాట. ఇది ఒక్కటే నేను సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకున్నాను. చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయిలే కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించి ఎక్కువ డ్రెస్సెస్ అయితే తీసుకోలేదు. ఈ ఒక్క డ్రెస్సే తీసుకున్నాను. మిగతావన్నీ నేను వచ్చేసి GV malllలో తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు GV malllలో ఏమైనా తీసుకున్నానో చూపిస్తాను, ఆగండి. నెక్స్ట్ డ్రెస్ అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి పింక్ కలర్ డ్రెస్. ఇది కూడా 3 పీస్ కుర్తా సెట్ అనమాట. పైన టాప్ ఎలా వచ్చిందంటే సేమ్ ఇది కూడా డ్రెస్ అంతా ప్లెయిన్, జస్ట్ ఈ నెక్ దగ్గరే చిన్న వర్క్ వచ్చింది. హ్యాండ్స్ కూడా చిన్న వర్క్ వచ్చింది అనమాట. సేమ్ డ్రెస్ మొత్తం ఒకటే కలరు, ప్యాంట్ కూడా సేమ్ కలర్లో వచ్చింది. ప్యాంట్ కూడా సేమ్ కలర్లో వచ్చింది. నెక్స్ట్ దీనికి కూడా చున్నీ హైలైట్. డ్రెస్సులన్నిటికీ మాత్రం చున్నీ మాత్రం చాలా హైలైట్గా వచ్చాయండి. డ్రెస్ అంతా ప్లెయిన్ వచ్చి ఇలా చున్నీ హైలైట్ చేశారు. ఈ చున్నీ వల్ల డ్రెస్కి ఇంకొంచెం లుక్ వచ్చేస్తుంది. ఆల్రెడీ ఇది మీరు నా వీడియోస్లో చూసే ఉంటారు, ఆల్రెడీ వేసేసుకున్నాను కూడా. సో నెక్స్ట్ ఈ డ్రెస్ అనమాట. ఇది కూడా 3 పీస్ కుర్తా సెట్టే. నెక్స్ట్ డ్రెస్ అనమాట ఇది. నెక్స్ట్ ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్. ఇది కూడా 3 పీస్ కుర్తా సెట్టే. ఇది కూడా మనకి 3 పీస్ కుర్తా సెట్టే. పైన కుర్తా వచ్చేసి, పైన టాప్ వచ్చేసి ఇలా వచ్చింది, స్కై బ్లూ కలర్. దాని మీద చిన్న చిన్న వైట్ కలర్స్, చిన్న చిన్న ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్ లాగా వచ్చాయి. ఆ 2 డ్రెస్సెస్ ప్లెయిన్ వచ్చి నెక్ దగ్గర వర్క్ వచ్చింది, కానీ దీనికైతే కొంచెం అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. ప్యాంట్ కూడా సేమ్ కలర్ ప్యాంట్. ఇక్కడ మనకి కింద కూడా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు. దీనికి కూడా చున్నీ హైలైట్ అనమాట. చున్నీ వైట్ కలర్లో వచ్చింది, చున్నీయే దీనికి హైలైట్. అన్ని డ్రెస్సెస్ కూడా చున్నీ గ్రాండ్గా ఇచ్చారు. చిన్న చిన్న పార్టీస్కి వాటికి అన్ని డ్రెస్సెస్ కూడా చాలా యూజ్ అవుతాయి అనమాట. పార్టీ వేర్ డ్రెస్సెస్ లాగే తీసుకున్నాను. నెక్స్ట్ 3 డ్రెస్సెస్ అయితే అయిపోయాయి కదా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదనమాట, మెరూన్ కలర్. నాకు వెళ్ళంగానే ఫస్ట్ ఈ డ్రెస్సే నచ్చింది. కాకపోతే ఈ చిన్న కుందన్స్ వర్క్ లాగా ఉంది కదా, చిన్న పూసలు ఇవన్నీ ఊడిపోతాయి అనేసి మా వారు వద్దని చెప్పారు. కానీ లాస్ట్లో మాత్రం ఈ డ్రెస్ కొనుక్కోకుండా అయితే నేను బయటపడలేదు.
పైన టాప్ వచ్చి ఇలా వచ్చిందనమాట. జస్ట్ ఈ నెక్ వర్కే ఫుల్ వర్క్ ఇచ్చారు. కలర్ అయితే చూడంగానే నాకు చాలా బాగా నచ్చింది. ఎప్పుడైనా సరే నాకు షాపింగ్కి వెళ్ళాలంటే ఫస్ట్ డార్క్ కలర్సే నచ్చుతాయి. ఈ కలర్ చూడంగానే చాలా మంచిగా అనిపించింది. సేమ్ ఇది కూడా 3 పీస్ కుర్తా సెట్ అనమాట. ఇది 3 పీస్ కుర్తా సెట్. దీని ప్యాంటు అన్నిటికంటే దీని చున్నీ హైలైట్ అనమాట. అన్నిటికి కూడా చున్నీసే హైలైట్ చేశారు. ఇగోండి, అన్నిటికంటే దీని చున్నీ హైలైట్. ఈ చున్నీ చూసే ఫస్ట్ నాకు ఈ డ్రెస్ అయితే నచ్చింది. ఇంకా లాస్ట్లో తీసుకోకుండా అయితే మాత్రం రాలేదు. ఇంకా టాప్ కూడా ప్లెయిన్గా చాలా బాగా వచ్చింది. ఇంకా 4 డ్రెస్సెస్ అయితే అయిపోయాయి కదా. నెక్స్ట్ ఒకటే. నెక్స్ట్ ఫైనల్గా ఈ డ్రెస్ అనమాట. ఇది జస్ట్ వచ్చేసి జస్ట్ టాపు ప్యాంటే. దీనికైతే చున్నీ ఏమీ రాలేదు. ఈ మోడల్ నచ్చి చూసి తీసుకున్నాను. ఇందులో కలర్ చూసానులే కానీ కలర్స్ అయితే లేవు. ఒకటే పీస్ ఉందన్నారు. ఈ ఒక్క పీస్ అయితే తీసుకున్నాను. దీనికి జస్ట్ ప్యాంటే వచ్చింది, చున్నీ అయితే రాలేదు. ఇంక ఇవ్వండి నేను GV malllలో సౌత్ ఇండియాలో తీసుకున్న డ్రెస్సెస్ అయితే. ఇంకా పిల్లలకైతే చాలా వరకు నైట్ డ్రెస్సెస్ అవన్నీ తీసుకున్నాను. మా మ్యాంకో కూడా ఎక్కువ శాతం జీన్స్ ప్యాంట్లు షర్ట్లు అలాంటివి ఏమీ వేసుకోడు కాబట్టి వాడికి నైట్ ప్యాంట్లు టీ షర్ట్లే తీసుకున్నాను. మా స్నూపీకి లెగ్గిన్స్ టీ షర్ట్లు తీసుకున్నాను. దాంతోపాటు చిన్న ఫ్రాక్స్ లాంటి ఒక 3 అయితే తీసుకున్నాను. అవి కూడా చూపించేస్తాను. ఇవి వచ్చేసి మా స్నూపీకి 3 తీసుకున్న డ్రెస్సెస్ అనమాట. 3 తీసుకున్న షార్ట్ ఫ్రాక్స్ లాంటివి. మా స్నూపీ ఎక్కువగా లాంగ్ డ్రెస్సెస్ అయితే ఇష్టపడదు, ఇలా షార్ట్గా ఉండే వాటిని అయితే ఇష్టపడిద్ది. ఇది వచ్చేసి కొంచెం డార్క్ పింక్ రెడ్ కొంచెం మిక్స్ కలర్లో ఉందన్నమాట. వేసుకుంటే మాత్రం చాలా క్యూట్ ఉంది. నెక్స్ట్ ఇది ఒకటి తీసుకున్నాను. చెప్పాను కదా షార్ట్ అయితే వేసుకుంటుంది, షార్ట్ షార్ట్గా వేసుకుంటే భలే క్యూట్ ఉంది. వైట్ కదా, వైట్ ఇంకా బాగుంది. ఇంకా చూడంగానే ఈ 3 తనకి నచ్చేసాయి, ఇంకా ఎంబటే తీసేసుకున్నాము. నెక్స్ట్ మూడో డ్రెస్ అనమాట. ఇదైతే వైట్ కలర్లో ఆ రెండింటికంటే చాలా బాగుంది. అన్నిటికంటే ఈ 3 డ్రెస్సులు ఇదే ఫస్ట్ నచ్చిందంటే ఇదే ఫస్ట్ తను తీసుకుంది. తర్వాత 2 నేను తీసేసుకున్నాను. లాస్ట్ వన్ వచ్చేసి ఇదనమాట. సో మన పిల్లలకి డ్రెస్సెస్ తీసుకోవాలంటే GV mall వచ్చేసి చాలా బెటర్ అండి. ఎందుకంటే మనం పిల్లలకి వచ్చేసి ఎక్కువ శాతం నైట్ డ్రెస్సెస్ లాంటివి అలాంటివి యూజ్ చేస్తాం కాబట్టి 300కి 2 లెగ్గిన్స్, 300కి 2 టీ షర్ట్స్ అట్లా ఇస్తున్నారు. మనం ఎక్కువగా ఏదైనా సరే 4-5 మంత్స్ తర్వాత యూజ్ చేసి పక్కన పడేస్తాం కాబట్టి పిల్లలకి మనం షాపింగ్ చేయాలంటే GV mall అయితే చాలా బెటర్. నాకు అక్కడ పిల్లల కలెక్షన్ అయితే చాలా బాగా నచ్చింది.
మా అమ్మాయి కోసం అయితే ఒక 4 లెగ్గిన్స్, 4 టీ షర్ట్స్ అయితే తీసుకున్నాను. క్లాత్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది, మెత్తగా కూడా ఉన్నాయి. సో ఇదండి నా కోసం, మా పిల్లల కోసం GV malllలో నేను చేసిన షాపింగ్ అయితే. నా డ్రెస్సెస్ అయితే మీకు అన్నీ చూపించేశాను కదా. నా డ్రెస్సెస్లో మీకేం నచ్చిందో కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then, bye bye.